కాలమహిమో యాదృచ్ఛికమో సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారు 2019 పాదయాత్ర అయిపోయాక రేపుటితోటి ఆయన పాదయాత్ర అంటే ఈరోజు పాదయాత్ర ముగించుకొని రేపు పాదయాత్రగా అదే నడుచుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ పేరుతోటి అడ్డుకోవాలని ప్రయత్నాలు సాగించింది. నాడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలనుకున్నా కూడా లడ్డు ఇష్యూ అప్పుడు వెళ్ళనీయలేదు. ఈరోజు తిరుపతి దగ్గర వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం, వైకుంఠ ఏకాదశి 5 అని చెప్పి వెళ్ళినటువంటి భక్తులు తొక్కిసలాట్లో మరణించారు. వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం జరిగింది. వెంకటేశ్వర స్వామి నిజంగా చెప్పాలి అనుకుంటే ఈరోజు బ్లేమింగ్ అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఈరోజు అదే బ్లేమింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా చూశాడు. టోకెన్ సిస్టమ్ కానీ వైకుంఠ ఏకాదశి నాడు క్రౌడ్ ఎంతమంది వచ్చినా కంట్రోల్ చేశారు. గతంలో చాలామంది లక్షల లక్ష, 2 లక్షలు, 3 లక్షల మంది వచ్చారు ఒక్కొక్క టైంలో అయితే. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎటువంటి దుర్ఘటన జరగకుండా బాగా జరిగిందని ఈరోజు ప్రజలు మొత్తం ఆయన్ని కీర్తిస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరి ఇష్యూ. ఈరోజు వీళ్ళు తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్లేమింగ్ చేస్తూ ఉన్నారు. ఎలా 10 రోజులు ఎందుకు పెట్టారు, అది పెట్టకుండా ఉంటే ఇది ఉండేది కాదుగా. అసలు 10 రోజులు పెట్టినా, 50 రోజులు పెట్టినా, 2 రోజులు పెట్టినా, ఒక్క రోజు పెట్టినా ఆయన హయాంలో ఒక్క తొక్కిసలాట లేదు కదా. ఇప్పుడు అది మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ అనేది హాస్పిటల్ బయట పెడతా ఉన్నారు. ఆయన ఒక కీలకమైన మాటలు మాట్లాడారు. పోలీసు వారికి ఇంకా క్రౌడ్ మెయింటెనెన్స్ అనేది రావట్లేదు. ఇప్పుడు నేను వచ్చి ఒక డిప్యూటీ సీఎం హోదాలో నేను వచ్చి ప్రెస్ మీట్ పెడదాం అన్నా కూడా ఆ క్రౌడ్ అనేది ఎంత ఉందో వాళ్ళకి ఇంకా కంట్రోల్ చేయడం రాలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ఆల్రెడీ పోలీసు వారు యంత్రాంగం నాకు తెలిసి 2 జిల్లాలో వాళ్ళు ఉండుంటారు. ఈరోజు అక్కడ భారీగా పోలీసు వారు మొత్తం దాని మీద కేంద్రీకృతం అయి ఉంటుంది. ఇక పోలీసు వారిని బ్లేమింగ్ చేయడం కరెక్ట్ అయితే కాదు. నిజం సాదాసీదాగా క్రౌడ్ పుల్లింగ్ సెక్యూరిటీగా ఏదైనా ఎస్పీ అథారిటీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, కానీ ఎస్ఐలు డిఎస్పీలు వాళ్ళ చేతుల్లో ఏముంటుంది? ఇదిగో పలానా ఎస్పీ పలానా దగ్గర పోండి ఐదంటే వస్తుంది. కానీ ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు, ఎక్కడ కూడా బిఆర్ నాయుడు గారి పేరు తేలా. నాకు ఆశ్చర్యపోయింది. టీటీడీ చైర్మన్ గారు అంటారు కానీ బిఆర్ నాయుడు గారు అని పేరు తేలా. శ్యామలరావు గారి పేరు తెచ్చారు, అడిషనల్ ఈఓ గారి పేరు తెచ్చారు. నిజంగా బిఆర్ నాయుడు గారి పేరు మాట్లాడాల. అసలు ఇది కూడా రాజకీయం చేశాడా అనిపించింది పవన్ కళ్యాణ్ గారు నిజంగా. ఇక జగన్మోహన్ రెడ్డి గారు శతగాతుల్ని పరామర్శిస్తున్నప్పుడు హాస్పిటల్ బయట జై జగన్ జై జగన్ అనే నినాదాలు అయితే మారుమోగిపోయినాయి. ఒకసారి ఆ వీడియో కూడా నేను చూపిస్తాను చూడండి.
అదే హాస్పిటల్ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టింది అక్కడే, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళింది అక్కడే. జై జగన్ జై జగన్ అని నినాదాలు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఆపారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న కాన్వాయ్ని ఆపితే జగన్మోహన్ రెడ్డి గారు కాసేపు నడుచుకుంటూ వెళ్ళి, పోలీసు వారు ఆపినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటూ వెళ్ళి అదే జనాల మధ్యలో ఆ స్థానిక నేత వేరే కారు ఎక్కాడు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే అంత భయం ఎందుకు? అయినా పరామర్శించడానికే కదా వస్తుంది క్షతగాత్రుల్ని. సీఎం, డిప్యూటీ సీఎం ఆయన పరామర్శించగలేదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తే తప్పేంది? తప్పేంటి? పవన్ కళ్యాణ్ గారు నిజంగా అంతసేపు బాధ్యత తీసుకుంటున్నా బాధ్యత తీసుకుంటున్నా అన్నాడు. ఏం బాధ్యత తీసుకుంటారు చెప్పాలి. అసలు ఏ బాధ్యత తీసుకుంటారు చెప్పలా. ఆయన రాజీనామా చేస్తాడా? ఆ ఎస్పీ గారి చేత రాజీనామా చేపిస్తాడా? టీటీడీ చైర్మన్ ఆయన చేత రాజీనామా చేపిస్తాడా? పాలక మండలి బోర్డు మీరు బాధ్యత వహించాలంటాడు, వాళ్ళ చేత రాజీనామా చేపిస్తాడా? ఈవో గారిని సస్పెండ్ చేస్తారా? అడిషనల్ ఈవో గారిని సస్పెండ్ చేస్తారా? బాధ్యత తీసుకుంటాం అన్నంతగా ఈజీ కాదు సార్. ఎవరిని సస్పెండ్ చేస్తారు చెప్పండి? ఊరక అనేసి వెళ్ళిపోయి తాత్కాలికంగా సీఎం గారు అన్నీ చూసుకుంటారు, వాళ్ళకి నేను మాట ఇచ్చాను ఇయ్య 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 అని చెప్పడం కాదు. బాధ్యత అంటే ఏం చేస్తారు అది చెప్పాలి కదా. మేము ఈ బాధ్యత ఇది ప్రయత్నం చేస్తాము, మేము ఇది చేయాలని చూస్తాము, సీఎం గారితో మాట్లాడతాము, ఒక మాట అన్నారా మీరు? ఎందుకు సార్ అంతసేపు మాట్లాడినా కూడా? సనాతన యోధ, సనాతన వీర, సనాతన అన్నీ ఇంకా. కానీ బాధ్యత అంటే ఏందో తెలియలే నాకు. బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అంత ప్రెస్ మీట్ చూసాం కదా, ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రెస్ మీట్లో బాధ్యత తీసుకుంటారు, ఏం బాధ్యత తీసుకుంటారో చెప్పలే. ఎవరికైనా ఏమర్థమైంది?